నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో తలనొప్పి తగ్గేందుకు కర్పూర వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, వివిధ రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్ళు, ఇతర కారణాల వల్ల తలనొప్పి అనేటువంటి సమస్య కొంతమందిలో ఎప్పుడో ఒకసారి కనిపిస్తుంటే కొంతమందికి మాత్రము తరచుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ తలనొప్పికి సంబంధించి మరిన్ని వివరాలు మనం తెలుసుకోవాలంటే కొన్ని రకాలైనటువంటి తలనొప్పులకి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు. కొన్ని రకాలైనటువంటి తలనొప్పులకు మాత్రం మనం స్పష్టమైనటువంటి కారణాన్ని కనుక్కోవచ్చు అన్నమాట. ఈ నేపథ్యంలో భాగంగా తలనొప్పి సమస్య వచ్చినప్పుడు మనం వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వైద్యులు వ్యాధి నిర్ధారణలో భాగంగా స్కానింగు అంటే సిటీ స్కాను, ఎంఆర్ఐ, x ray, రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు ఇలాంటి వివిధ రకాలైన పరీక్షలు చేయిస్తూ ఉంటారు. వీటిల్లో కొన్ని కొన్ని పరీక్షల్లో అంటే కొన్ని వ్యాధులకి అంటే కొన్ని తలనొప్పులకి స్పష్టమైన కారణం తెలుస్తుంది అనమాట. కొన్ని పరీక్షలకి కొన్ని సమస్యలకి అంటే కొన్ని తలనొప్పి సమస్యలకి ఎటువంటి కారణం కూడా ఉండదు. అంటే పరీక్షల్లో అన్ని నార్మల్గా ఉంటాయి, కానీ మరి ఈ పేషెంట్స్ మాత్రము ఇలా ఈ తలనొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ఇది నాణ్యానికి ఒకవైపు. రెండో వైపు సర్వసాధారణంగా ఈ తలనొప్పి సమస్యలు దంతానికి సంబంధించినటువంటి చిగుళ్ళ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో కలుగుతుంటాయి. చెవికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో ఈ తలనొప్పి వస్తూ ఉంటుంది. కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు తలనొప్పి వస్తుంటుంది. జ్వరం ఉన్నప్పుడు తలనొప్పి వస్తుంటుంది. అదేవిధంగా మలబద్ధక సమస్య ఉన్నప్పుడు తలనొప్పి వస్తుంది. అజీర్ణం వచ్చినప్పుడు తలనొప్పి వస్తుంటుంది. నిద్ర సరిగ్గా రాకపోయినా, నిద్ర సరిగ్గా పట్టకపోయినా తలనొప్పి వస్తుంటుంది. మలబద్ధకం ఉన్నప్పుడు తలనొప్పి వస్తుంటుంది. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల శరీరం ఎక్కువగా అలసటకు గురైనప్పుడు తలనొప్పి వస్తుంటుంది. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ తలనొప్పి వస్తూ ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కారణానుగత కారణం మనకు స్పష్టంగా తెలిసినట్లయితే కారణానికి సంబంధించినటువంటి చికిత్సలు తీసుకోవచ్చు. లేకపోతే ఆ యొక్క ఊహించి కారణం ఏదని చెప్పేసి ఊహించి కూడా వైద్యులు మందులు ఇస్తుంటారు కాబట్టి ఆ వైద్యుల సూచన ప్రకారము వారు వారి మందులను వాడుకుంటూ వెంటనే తగ్గేందుకు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధ చిట్కాను పాటిస్తే ఇమ్మీడియట్గా అంటే చిటికలో ఆ తలనొప్పి నుంచి బయటపడవచ్చు. అందుకే ఇలాంటి వైద్యాలని చిట్కా వైద్యాలు అంటారనమాట. అంటే చిట్కా అంటే తెలుసు కదా, అలాగంటే ఔషధం తయారైపోతుంది, అలాగా వెంటనే అప్లై చేసుకోవడానికి వీలవుతుంది, వెంటనే కడుపులోకి తీసుకోవడానికి వీలవుతుంది, త్వరగా ఔషధాన్ని తయారు చేసుకుని త్వరగా లబ్ధి పొందవచ్చు. కాబట్టి దీన్ని చిట్కా వైద్యం అంటే చిటికలో తయారు చేసేటువంటి వైద్యం అనేటువంటి పేరుతో పెద్దల నుంచి మనకి ఆ అనుచానంగా వస్తూ ఉందన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే చెప్పాను కదా, కర్పూరం తగినంత తీసుకోండి. కర్పూరం అంటే మన ఇళ్లలో హారతి కర్పూరం సర్వసాధారణంగా ఉంటూ ఉంటుంది. హారతి కర్పూరం కానీ ఉంట కర్పూరం కానీ ఏ కర్పూరమైనా పర్లేదన్నమాట. కర్పూరం తగినంత తీసుకోవాలి. అందులో తగినంత శ్రీగంధం పొడి బాగా నిదానంగా నోట్ చేసుకోండి. రెండవది శ్రీగంధం పొడి, చాలా సువాసన భరితంగా ఉంటుంది. శాండల్వుడ్ పౌడర్ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. మరి పచారీ కొట్లలో కానీ అదేవిధంగా డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కానీ ఇలాంటి షాప్స్లో కూడా మనం మనకు ఈజీగా ఆ శ్రీగంధం పొడి దొరుకుతుందన్నమాట. ఆ శ్రీగంధం పొడి కూడా తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది. ఈ రెండు సమానంగా తీసుకొని తగినంత నీరు కానీ లేకపోతే తగినంత పాలు కానీ మీకు ఏది వీలైతే అది ఆ రెండు చేర్చేసి మెత్తగా నూరేసేయండి. దానివల్ల ఒక మంచి బ్రహ్మాండమైన క్రీమ్ తయారైపోతుంది లేదా ఆయింట్మెంట్ తయారైపోతుంది అన్నమాట. ఈ క్రీము లేదా ఆయింట్మెంట్ని ఈ కణతల భాగం నుంచి నుదురు భాగం వరకు మొత్తం అప్లై చేసేసి ఒక అరగంట ఆగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేస్తుండాలి. ఇదండి దీనికి వైద్యం. ఈ విధంగా తలనొప్పి వచ్చినప్పుడు అప్లై చేయడం వల్ల వెంటనే తగ్గుతుంది. లేకపోతే అప్పుడప్పుడు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో మనం వాడుకోవడం వల్ల తరచుగా తలనొప్పి పునరావృతం కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి తలనొప్పి సమస్య ఏ రక ఏ రకమైనటువంటి కారణాల వల్ల వచ్చినప్పటికీ వెంటనే తక్షణమే ఉపశమనం కలిగేందుకు ఈ చిట్కా పాటిస్తే మీకు చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని తలనొప్పి తగ్గేందుకు పైపూత మందుగా తయారు చేసుకుని వాడుకోవచ్చో ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.